Welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నా పని అంతా అయిపోయింది. పిల్లలకి బాక్స్లో పచ్చడేసి పంపించాను. ఇది చూడండి, బెండకాయ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ఈరోజు. ఎక్కువ ఆయిల్ పోసేసాను అనమాట. ఆయిల్ ఎక్కువ వేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. పక్క పిల్లలకి బాక్స్ అయిపోయింది కదా, ఇది మా కోసం రైస్ అయితే చేస్తున్నాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. video కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు బ్లాగ్ ఎలా ఉండిద్దో ఇక్కడ ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను. బెండకాయ ఫ్రై మా పిల్లలకైతే ఉదయాన్నే కొంచెం లేట్గా లేవటం వల్ల పచ్చడేసి అయితే పంపించాను బాక్స్లో. రైస్ అయితే ఉడుకుతుంది. ఈ రైస్ అయిపోతే బయటకు వెళ్ళే పని ఉంది. చీరాలు వెళ్ళి కొరియర్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఒకరికి పార్సిల్ పంపించాం అనమాట. వాళ్ళదైతే వెళ్ళలేదని రాత్రి ఫోన్ చేశారు. ఇప్పుడు వాళ్ళ కొరియర్ ఆఫీస్ వాళ్ళకి రాత్రే ట్రాకింగ్ ఐడి అయితే పెట్టాను. వాళ్ళు ఇంకా పదిన్నర అయ్యాక ఫోన్ చేయమన్నారు. ఇంకో పార్సిల్ వేసే పని ఉంది, అది వేసేసి వాళ్ళని కనుక్కొని మళ్ళీ వచ్చి వాళ్ళకి ఫోన్ చేయాలి ఎందుకు వెళ్ళలేదనేది. అది కనుక్కొని వచ్చి అప్పుడు అయితే కంటిన్యూ అవుతాను. చీరాలు వెళ్ళి వచ్చాక ఇంకో కొంచెం షాపింగ్ పని కూడా ఉంది. షాపింగ్కి వెళ్తామో వెళ్ళమో తెలియదు కానీ కొరియర్ ఆఫీస్కి మాత్రం వెళ్ళి రావాలి. వెళ్ళొచ్చాక అప్పుడైతే video షేర్ చేస్తాను. బెండకాయ అయితే ఫాస్ట్గా అయిపోతే చాలా టైం అయింది పొయ్యి మీద పెట్టేసి. బెండకాయ ఉడికేసేస్తే గ్యాస్ ఆఫ్ చేసి చీరాలు వెళ్ళాలి. మన పార్సిల్ అయితే ఒకటి వేయాల్సి ఉంది. ఇవి ఒక్కటి వేసేసామంటే అయిపోయింది. video అయితే స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూ అయ్యిద్ది. మా వారు మగ్గంలో ఉన్నారు, రెండు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మనకు వెరైటీ కలర్ అయితే ఒకటి వచ్చింది. పళ్ళు వచ్చేసి బ్లాకు, ఇది వచ్చేసి అసలు ఏం కలర్ అంటారో కూడా చూడండి ఎలా ఉందో కలర్ అయితే. దీంట్లో కలర్ కాంబినేషన్ ఏంటనేది నేను నేసేటప్పుడు చూపిస్తాను. నే నాకు కూడా తెలీదు, నేను ఇంకా ఇచ్చిలు అలవలేదన్నమాట. వీటికి సంబంధించి ఇచ్చిలు వెలిస్తే కానీ తెలిసిద్ది. మనకి బ్లాక్లో వచ్చేసి గ్రీన్ గ్రీన్ కలనేత పళ్ళుకి బ్లాక్ కలర్లో గ్రీన్ కలనేత అయితే నేస్తున్నారు. ఇప్పుడు ఇది పళ్ళు అనమాట. ఈ పళ్ళు అయిపోయిన తర్వాత అది కంటిన్యూ అయ్యిద్ది. మన శారీస్ చూసే ఉంటారు కదా, చాలా వీడియోస్లో అయితే పెట్టాను మా వారు మగ్గం వేసేది. పళ్ళు కూడా మొత్తం పూర్తయ్యాక చూపిస్తాను. ఇది స్టార్టింగు. ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు మనకి సన్నగా లైన్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి స్టార్టింగ్ అనమాట. దాన్ని వచ్చి బెనారస్, బెనారసే కదా ఇప్పుడు దాన్ని అనేది, అది బనారస్ అని బనారస్ అయితే వేస్తున్నారు. ఇది పళ్ళు వచ్చేసి మనకి బార్డర్కి కూడా ఉండండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
ఇదిగో చూసారు కదా, ఇది పేటు, ఇది పై వైపు వచ్చింది, అది కింద వైపు మనకు ఆ చివర ఉన్నది కాళ్ళ దగ్గరకు వచ్చింది అనమాట. అటు సైడ్ది, ఇటు సైడ్ వచ్చేసి మనకు పైకి వచ్చేసిద్ది కుర్చీల దగ్గరికి. ఇది వచ్చేసి మనకి సేమ్ ఇక్కడ ఎట్లా అయితే వస్తుందో ఇక్కడ కూడా సేమ్ వచ్చింది అనమాట. ఈ బనారస్ అనేది సేమ్ వచ్చింది. దీన్ని మేము బె బెనారస్ అని అంటాము. ఇక్కడ ఇది అది రెండు సేమ్ వస్తాయి. దీని తర్వాత మళ్ళీ మధ్యలో పళ్ళు డిజైన్ అయితే నేను చూస్తాను. ఇది మొత్తం వేసేసాక రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ మాయి. ప్లెయిన్ శారీసే. శారీ వచ్చేసి పళ్ళు అయితే రిచ్ పళ్ళు, పళ్ళు డిజైన్ సపరేట్ ఉండిద్ది. అది నేను మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. మళ్ళీ ఆ కలర్లో అసలు ఆ కలర్ ఏం కలర్ అంటారో కూడా నాకు కలర్ పేరు అర్థం కావట్లేదు. ఆ కలర్లో ఏ కలర్ నేసేది కూడా చూపిస్తాను అనమాట. video అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మన ఛానల్లో శారీస్ అయితే చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు అనమాట, శారీస్ పెట్టండి అక్క అని చెప్పేసి. నా నెంబర్ ఇచ్చాను కదా. శారీస్ అయితే చాలా రకాల చాలా మోడల్స్ అయితే పెట్టాను. మీకు శారీస్ కావాలంటే నాకు వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను, కాల్ చేయండి. మూడు వేలు లోపు శారీస్ అడిగారు, ఇంకా పదిహేను వందల లోపు అడిగారు, కానీ ఇంకా నేను అవి మన దగ్గర దాకా రాలేదు. నేను ఎక్కడ దొరుకుతాయి అనేది ఎంక్వైరీ చేస్తున్నాను. మా చుట్టుపక్కల ఉన్న షావుకారుల దగ్గరికి వెళ్ళి నేను ఇంకా శారీస్ అయితే తీసుకొస్తున్నాను. తీసుకొచ్చి మంచి మంచి శారీస్ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు వరకు కొన్ని శారీస్ అంటే కొంతమంది దగ్గరికి వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు దగ్గర అయితే నేను గ్యాదర్ చేసి మీకు శారీస్ అయితే పిక్స్ పెట్ కొన్ని పిక్స్ పెట్టాను, కొన్ని రెండు అయితే లైవ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం video తీసుకొని మీకు ఒక రెండు వీడియోస్ అయితే పెట్టాను. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గరికి, అంటే నేనేం సేల్ చేయను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఎలా ఉన్నాయి శారీస్ అనేది నేను శారీస్ తీసుకొని వీడియోస్ తీసుకొని మీకు ఫొటోస్ వీడియోస్ అన్నీ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే శారీస్ నాకు కాల్ చేసి అడగచ్చు, కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో అయినా నాకు మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. శారీస్ ఎంత పడతాయి అవన్నీ కూడా నేను రేట్లు కూడా పెట్టేస్తున్నాను. ఫస్ట్లో అయితే మనకి వాళ్ళు రేట్లు చెప్పలేదు, కాస్ట్ ఎంత అక్క అని అడుగుతున్నారు, అందుకని కాస్ట్ కూడా కలిపి పెడుతున్నాను. తక్కువ రేట్లో పెట్టమని అడుగుతున్నారు, ఇంకా తక్కువలో ఉన్నాయి ఏమో అని కనుక్కుంటున్నాను. ఎందుకంటే మేము శారీస్ నేస్తాం కానీ వాటి ప్రైజులు అయితే మనకు అంత పర్టికులర్గా తెలియదు. ఏదో మాకు తీసుకునే వాళ్ళ దగ్గర అట్లా చూసుకొని షావుకారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ రేట్లు కనుక్కొని మనం నేసి వాళ్ళకి ఇవ్వడమే కానీ మేము నేసే శారీ కూడా కరెక్ట్గా మాకు రేటు తెలియదు. ఏదో ఉరామరికని చెప్తాము, ఒక ఎవరన్నా అడిగితే ఇంత ఉండొచ్చు అని గెస్ట్ చేసి చెప్తాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఒక వంద ఎక్కువ చెప్పొచ్చు, తక్కువ చెప్పొచ్చు, మనకైతే ఐడియా ఉండదు. అందుకని నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి శారీ ఎంత వాళ్ళ దగ్గరే నేను అడిగి మీకు రేట్లు అయితే పెడుతున్నాను. ఎవరి దగ్గర రేట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆ రేటు చీర రేటు అంటే కొన్నిటి రేట్లు పెట్టలేదు, కొన్నిటికైతే కాస్ట్ పెట్టాను. అవి నేను కనుక్కొని మీకు రిప్లై అయితే ఇస్తాను. శారీస్ ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి.
శారీస్ చూడండి, నాకైతే మాత్రం శారీస్ చూసి ఒక లైక్ చేస్తే అదే చాలు, నాకు వాచ్ టైం కూడా కొంచెం పెరిగిద్ది అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి శారీస్ అయితే పెడుతున్నాను మీకోసమని. నేను అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళని దాన్ని బయటకు వెళ్ళి అందరిని కనుక్కొని శారీస్ అయితే పెడుతున్నాను. అదేం ప్రమోషన్ కోసం కాదు, నేను మీకోసం, మీరు అడిగారని ఆల్రెడీ నేను కొంతమందికి వాట్సాప్లో పెట్టాను అనమాట. ఒక ఇద్దరు ముగ్గురికి అట్లా పెట్టాను, ఒక నలుగురికి అలాగా. ఎందుకంటే వాళ్ళకి పెట్టాను కానీ నాకు టైం ఎక్కువ గడిచిపోతుంది, చాలా టైం పడుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి శారీస్ పెట్టి వాటి రేట్లు కింద సెండ్ చేసి ఇదంతా కూడా చాలా టైం పడుతుంది. అప్పుడు మనం టైం అంతా వేస్ట్ అయిపోతుందిలే, video లో పెట్టామంటే ఇంకొంతమందికి తెలిసిద్ది కదా, ఒకళ్ళిద్దరి కోసం కాకుండా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారని చెప్పేసి ఆ video అయితే వీడియోస్ అయితే చూసి నచ్చితే ఒక లైక్ చేసి, ఇంకా నచ్చితే మీకు తీసుకోవాలనిపిస్తేనే, బలవంతం ఏం లేదు, మీకు తీసుకోవాలనిపిస్తే నాకు వాట్సాప్ చేస్తే నేనైతే మీకు సింగిల్ శారీ అయినా కూడా, కొంతమంది అడిగారు అక్క మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారని. నేను సింగిల్ శారీ అంటే నేను వాళ్ళని కనుక్కోవాలి కదా, వాళ్ళని కనుక్కొని రిప్లై అయితే ఇస్తాను అనమాట. సింగిల్ శారీ అయినా సరే మీకు చూస్తాను. ఇప్పుడు నేను గమ్ము కలుపుకోవటం ఎలానో చూపిస్తారండి. మేము శారీకి గమ్ అప్లై చేస్తూ ఉంటున్నారు కదా, మనల్ని పాలిషింగ్ అడుగుతున్నారు చాలామంది, శారీస్ పాలిషింగ్ ఎలా చేస్తారు అక్క అని. శారీ పాలిషింగ్ అనేది నాకు అస్సలు ఐడియా లేదు, మీకోసమని ఇప్పుడు నేను రోలింగ్ వాళ్ళ దగ్గరికి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కనుక్కుంటున్నాను. ముందు ముందు మన వీడియోస్ అయితే అవే వస్తాయి. ఇప్పుడు మా వారైతే ఎలా గమ్ కలుపుతారు, ఆ అంచుకి ఎలా పోస్తారు, మేము బార్డర్కి పోస్తాం. ఒక సిస్టర్కి అయితే నేను video కాల్ చేసి కూడా చూపించాను. వాళ్ళు అడిగే డౌట్స్కి కొన్ని నేను చెప్పలేకపోతున్నాను అనమాట. అట్లా మనం చే మేము చేసేది మేము వాడేది కూడా కొంతమందికి అలా చూపించాను. ఇప్పుడు మీకు మా వారు గమ్ము కలుపుకోవడానికి వెళ్తున్నారు, ఎలా కలుపుతారో చూద్దాం రండి. మేము శారీస్కి పాలిషింగ్ అంటే నేనేంటో, పాలిషింగ్ అంటే నేను ఏదో చాలా పెద్దది అను అసలు ఆ ప్రాసెస్ ఏంటో నాకు తెలియదు. అసలు శారీస్ పాలిషింగ్ అనేది నేను ఇప్పుడే ఫస్ట్ టైం ఏంటో, అది వచ్చేసి మేము డైలీ చేసే పని నాకు అప్పుడు అర్థమైంది. చూస్తే మేము శారీస్కి ఎలా అప్లై చేస్తామో అదంతా కూడా నేను video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, మేము ఇట్లా గమ్ కలుపుకుంటాం అనమాట. మా వారు మగ్గం దగ్గర ఎలా వాడుకుంటారో మీకు ఆల్రెడీ video చేసి చెబుతానన్నాను. ఇది వచ్చేసి వాటర్, ఇప్పుడు చూసారు కదా, ఉండు. ఇది వాటర్ అయితే మనం త్రీ బై ఫోర్ తీసుకున్నాం. గమ్ ఎంత పోస్తారో చూడండి. మేమేం కొలతలు తీసుకోము, చెక్కదనాన్ని బట్టి మా వారు కలుపుకుంటారనమాట. నేనైతే కలపను అనమాట, దాని కొలతలు అయితే మనకు ఐడియా ఉండదు. గమ్ దాంట్లో చే పోసుకున్నాక ఇట్లా మిక్స్ చేసేసుకుంటారు.
పాలిషింగ్ అంటున్నారు కదా శారీస్కి, నేను చూసిన దగ్గర అయితే మాత్రం సేమ్ గమ్ ఇలా మిక్స్ చేసుకొని పాలిష్ చేస్తున్నాను. నేను ఆ పాలిషింగ్ video కూడా పెడతాను. మీరు అడిగారు కదా అక్క పాలిషింగ్ ఎలా పెడతారని, నన్ను కాల్ చేసి అడిగారు మీరు చేస్తారని. మేము అయితే రాదు నాకు, నేను మీకోసమని ఇంకా రోలింగ్ వాళ్ళ దగ్గరికి నెక్స్ట్ వచ్చేసి ఆ పాలిషింగ్ చేసేవాళ్ళు అవన్నీ కూడా కనుక్కొని మీకు వీడియోస్ అయితే పెడతానమాట. ఇంకా చూడండి అట్లా కొంచెం తిక్కుగానే కలుపుకున్నారు, మనం శారీస్కి పెట్టేదానికన్నా ఎక్కువ తిక్కుగా. చూసారు కదా, మీకు ఈ తీగ సాగే విధానాన్ని బట్టి మీకు అర్థమవుతుండుద్ది. ఇట్లా మిక్స్ చేసుకున్నాక దీన్ని ఎలా అప్లై చేస్తారో కూడా చూస్తాను నేను. ఫస్ట్ అయితే ఇట్లాంటి స్పాంజీ తీసుకోవాలన్నమాట. స్పాంజీ తీసుకొని గమ్ అది ముంచుకొని, ఎక్కువ మోతాదు అయితే ముంచుకోకూడదు, మనం ఎక్కువైనా అట్లా తీసేయాలన్నమాట. కరెక్ట్గా ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి గమ్ము ఆ స్పాంజ్ అబ్జర్వ్ చేసేదాకా ఇలా పూసుకోవాలి. చీర మొత్తం, చీర నేసినంత మొత్తం ఇట్లా అంచుకైతే అప్లై చేసుకుంటా వెళ్ళాలి. అప్పుడు మీకు మనకి శారీ అనేది ఫిట్గా ఉండిద్ది. ఈ నేసే దగ్గర కూడా గమ్ములో నానేసినయే నే నేసేది. మనకి షైనింగ్ కానీ బార్డర్ అనేది ఫిట్గా కానీ ఉండాలంటే ఈ గమ్ము కంపల్సరీ అప్లై అప్లై చేయాల్సిందే. ఇలా అయితే పూసుకోవాలి. మళ్ళీ ఇంకో వైపు అంచుకి మళ్ళీ అట్లా తీసుకొని గమ్ము శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి లాస్ట్ వరకు గమ్ము ఇట్లా అప్లై చేసుకుంటానే వెళ్ళాలి. ప్రతి రెండు పలకలకి, అంటే ఇప్పుడు మేము అదంతా జానుండిద్దా, రెండు బెత్తలు, రెండు బెత్తలకు ఒకసారి ఇట్లా అప్లై చేసుకొని ఇప్పుడు మేము పలక అనేది తిప్పుతారు చూడండి మా వారి శారీ లోపలికైతే ఇట్లాగా అట్లా తిప్పేసుకుంటే ఆ దోని మీదకి మీకు ఇట్లా లోపలికైనా వెళ్ళిపోయిద్ది.
రెండు బెత్తలు.
మళ్ళీ ఇక్కడ నే మళ్ళీ నేసాక మళ్ళీ అయితే గమ్ అప్లై చేసుకుంటాము. అలా పెట్టుకున్నాక ఇక తాడైతే ఇట్లా టైట్ చేయాలి. మళ్ళీ గమ్ ఈ మొత్తం ఇంకొక రెండు బెత్తలు నేసాక మళ్ళీ గమ్ అప్లై చేసుకుంటాం. ఈ లోపు ఈ గమ్ ఆరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం అప్లై చేసిన గమ్ అయితే ఆరిపోయిద్ది. మళ్ళీ కొంచెం నేసేటోడికి మళ్ళీ కంటిన్యూ అవుతుంది అనమాట. అట్లాగా శారీ మొత్తం గమ్ అయితే అప్లై చేసుకుంటా వెళ్తాము. ఇదే ఫిట్నెస్ ఉండిద్ది. handloom శారీస్ ఎవరికైనా సరే ఈ ఫిట్నెస్సే ఉండిద్ది అనమాట బార్డర్కి.
ఈ మధ్యలో నేస్తున్నాం కదా, ఈ ఇక్కడ నేసేయి కండీలు చూపిస్తాను. ఇవన్నమాట కండ్లు. నేను కండీలు చుట్టేయి, ఇచ్చులు ఎలిసేయి. గమ్ము మొన్న గమ్ములో డబ్బా నానేసాం కదా గ్రీన్ కలర్ది, ఆ video కూడా పెట్టాను. అవి ఇట్లా కండీలు చుట్టేసుకుంటాం. ఇవి ఇక్కడ నేస్తాం అనమాట. ఆ గ్రీనే ఇక్కడ నేసింది. కంపల్సరీ గమ్ములో నానబెట్టేసుకొని నేసుకోవాలి. ఎక్కువ ఫిట్నెస్ కోసం గమ్ముకి గమ్ము బార్డర్కి అయితే అప్లై చేస్తాం. ఇక్కడైతే అప్లై చేయం. ఇక్కడ అంత ఫిట్నెస్ ఉండదు, ఎందుకంటే మనం కండిలో ఉన్న గమ్మే. ఇక్కడ డబల్ గమ్ వచ్చిద్ది, కండిల్లో వచ్చిద్ది, నేసే దాంట్లో వచ్చిద్ది. మళ్ళీ ఇక్కడ మనం పైన పైన రాసేది ఎక్కువ చిక్కదనంగా ఉండిద్ది అనమాట. ఇది కొంచెం పలచగా ఉండిద్ది. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, అది కొంచెం చిక్కగా ఉండిద్ది అనమాట.